Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మండే మార్నింగ్ వచ్చేసి 6:30 అవుతుంది. ఇవాళ ఇల్లంతా ఊడ్చి చేసేసరికి మా మేడం ఫ్రెష్ అప్ అయ్యేలోపు మా పాప మెస్లో ఏడిచింది. ఏడిచినాక మా పాపని బెడ్లో వండబెట్టింది. సగం నిద్ర నుంచి లేచింది. అయితే మా మేడం పండబెడుతుంది ఇప్పుడు. ఇట్లా దీపాలు అయితే వెలిగించిన, రెడీ ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఇగో ఇప్పుడు ఇవాళ అవేంటి, మైదాపిండి బోండాలు చేయాలి. మా మేడం ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయ్యి కలిపి పెట్టింది. కలిపి పెట్టి ఇక చేద్దాం అనుకున్న మూమెంట్లో ఇక మా పాప లేచింది. లేచిన తర్వాత కొంచెం ఫిల్టర్ అయితే మొత్తం, ఫిల్టర్ మొత్తం కడుగుతాను. ఎందుకనంటే ఇప్పుడు నిన్న కొంచెం చికెన్ వండినా కానీ అది మొత్తం వాటర్ పడతాం కదా మన ఫిల్టర్లో మొత్తం. ఎప్పుడైనా కంటిన్యూగా మేము సండే రోజు తీసుకొచ్చినాక ఖచ్చితంగా కడుక్కుంటాం, తప్పదు అది. పిండి అయితే కలిపి పెట్టింది మా మేడం ఆల్రెడీ పొద్దుగాల లేచినాకనే. ఇక ఆయిల్ అయితే హీట్ చేస్తానా, ఇక రెడీగా పెట్టేసుకున్నా. ఇక క్యాన్, ఇది వాటర్ can ఇంతకుముందే కడిగిన, కడిగి అయితే పెట్టేసిన. ఇక చూద్దాం, ఈ బోండాలు అన్నీ మెల్లమెల్లగా వేసుకోమన్నది మా మేడం ఆల్రెడీ. ఇప్పుడు 6:30కి లేచినా కానీ టైం వచ్చేసి 7:25 అవుతుంది. ఇంకొక 10 మినిట్స్లో పాలైన వస్తాడు. పాలైన వచ్చేలోపు ఈ ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను బోండాలు వేసేసుకుంటా. బోండాలు వేసుకున్నా ఈ బోండాలు ఇప్పుడు వేసుకు, ఈ బోండాలతో ఇప్పుడు కథే ఉన్నది ఇవాళ. కానీ ఇంట్లో చేసుకుంటే ఏంటంటే 4-5 మెంబర్స్ ఈజీగా తినచ్చు. ఇప్పుడు బయట తింటే, అకేషన్ పోయినప్పుడు బయట తినక తప్పదు. నేనైతే ఎప్పుడైనా ఫోటోలు తీయడానికి ఈవెంట్స్ పోయినప్పుడు, నాకు ఈవెంట్స్ ఉన్నప్పుడు కానీ, కరీంనగర్ కానీ, గోదావరిఖని కానీ, ఇప్పుడు మ్యాక్సిమం నేను కరీంనగర్ దాటే పోతా, ఎక్కువ పోను. ఇటు ఆసిఫాబాద్, కాకినాడకి వెళ్ళి. అటు ఇబ్బంది ఏంటంటే అటు పోయినప్పుడు మేము ఖచ్చితంగా టిఫిన్ చేసి పోవుడే, లేకపోతే కుదరదు. ఏమైంది? బోండాలు అయితే మంచిగా చిన్న చిన్న, మా మేడం వేసినట్టు అయితే వేయలే బోండాలు, నాకు నచ్చినట్టు వేసిన. ఒకసారి చూడు, ఇగో చిన్నగా బోండాలు మన హోటల్లో వచ్చినట్టు వచ్చినట్టు వస్తాయి బజ్జీలు, కానీ వాళ్ళు వచ్చినట్టు అయితే రాదు.
దీన్ని అదే కరెక్ట్గా, ఎందుకంటే మనం పిండి మంచిగా కరెక్ట్గా కలుపుకున్నాం
పిండి మంచిగా కలిపినాం. మళ్ళీ ఇంకొకటి ఏంది?
వేసుడు కూడా పర్ఫెక్ట్ చేసినాం.
ఎంత లేదు, నువ్వు వేసినట్టు రానే రాదు కానీ,
ఎట్లా వేసినా కానీ కొంచెం మంచిగానే వేసినావు.
మా మేడమే వీడియో తీస్తుంది. మా మేడం వేసినట్టు రాదు నాకు బోండాలు. ఎందుకంటే నేను ఒక బోండా వేస్తే ఓ పక్క చిన్నగా వచ్చింది, ఓ పక్క పెద్దగా వచ్చింది. మా మేడం వేస్తే మంచిగా ఉంది. కానీ ఇప్పుడు మా మేడం వేసింది అనుకో, పిండి పట్టాలి. పిండి పట్టిన తర్వాత మా పాప ఏడ్చింది అనుకో, సడన్గా పోవాలి. అందుకని చెప్పేసి నేను మా మేడం
ఇక పాలు అయితే వచ్చినాయి, నేను ఇప్పుడే తీసుకొచ్చిన. ఇక టీ అయితే పెడతా. మా ఆయన అయితే బోండాలు వేస్తాడు.
పాలైనే నేను చెప్పలేదా, 10 నిమిషాలలో వస్తాడని చెప్పిన. ఇక ఒక్క వాయి అయ్యే లోపే ఇక చూడు, ఇక బోండాలు ఎంత రెడీ అయినాయో.
మెల్లగా నాకు కాలుతుంది.
సరే. ఇక ఒక్క వాయి అయితే కంప్లీట్ అయింది, ఇంకొక వాయి ఉన్నది. ఇంకొక రెండు బోండాలు అయితే ఇక ఒక ఎనిమిది బోండాలు ఇక మామ వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఇచ్చేస్తావా అని డబ్బేయి మరి. కోతులు ఉంటాయి ఈ మధ్య ఎక్కువ. డబ్బేసేయి.
ఇచ్చేస్తావా పోయి? సరే మరి ఇచ్చిరా. చట్నీ పట్టుకోంబో. చట్నీ ఇంతకుముందు చేసినాం కానీ అది మిక్సీ పట్టితే సౌండ్ వస్తుంది అని చెప్పి వీడియో తీయలే.
ఆ రూమ్లో పట్టినా నేను.
ఆ రూమ్లో పట్టినాం కానీ పో, పోయిరా పో. మరి కింద ఇచ్చేసిరా, కోతులు ఉంటే మరి జాగ్రత్త. మా పాప అయితే లేచింది.
నేను చెప్పలేదు, నాకు లేకపోతే నిమిషాలు లేపుతుంది అది.
ఇక చూసిన, ఇంకా నేను వేసిన వాయి కాను కూడా కాలే. ఇక మా బిడ్డ అయితే లేచింది చూడు. ఇక కాలుతుంది స్మైలీ బోండా.
ఎంత మంచిగా ఉన్నది చూడు.
సేమ్ హోటల్ వేసినంతగా రాకపోవచ్చు కానీ మంచిగానే వచ్చింది.
హోటల్ వేసిన ఒక్కొక్కసారి పిండి పిండి ఉంటాయి కొన్ని కొన్ని బోండాలు చూడు, ఎంత మంచిగా ఉన్నాయి చూడు.
ఇక అది,
సూపర్ ఉన్నాయి బోండాలు.
ఓకే.
మనం పిండి పర్ఫెక్ట్ కలుపుకున్నాం అనుకో, ఇంత మంచిగా వస్తాయి బోండాలు.
సో ఇటైతే టీ పెట్టేసిన. ఇక బోండాలు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇక ఇంత మంచిగా రెసిపీ కాలుతుంది మొత్తం బోండా. ఇక కొంచెం చిన్న చిన్న చేసుకున్నా, ఎందుకనంటే మనకు అది ఏంటిది కంచుడు కొంచెం చిన్నది కదా, పెద్ద పెద్ద చేసుకుంటా అట్లా బోండాలు అవి అయితలేవు, అది తిరిగే దాంట్లో. అందుకని చెప్పి మంచిగా స్పైసీగా వేసేసుకొని పెట్టేసుకున్నా. ఇక చట్నీ కూడా రెడీ. ఇక బోండాలు అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు వేసుకొని తినుడే. ఇక ఇంకో ప్లేట్ వద్దానే? ఏడవకవ్వ, ఒక్క నిమిషం ఆగు. యూరిన్ పోతా. చట్నీ కూడా ఇంట్లోనే వేసేయ్య. చట్నీ.
స్పెషల్ అయితే బోండా విత్ చట్నీ.
బోండా విత్ చట్నీ. దా, దావా కిందికి రా. నవ్వుతాంది. అయ్యో, ఏదో ఒకసారి నవ్వు. దా, ఆడ కూర్చున్నావు, దా.
వాటర్ తీసుకొస్తా.
ఈడ కూర్చోవా? దీనికి ఒకటి వేద్దామా అని మరి ఇంకొక దాంట్లో. మరి ప్లేట్ తీసుకురా సప్పుడెక్క. చట్నీ విత్ బోండా ఇవాళ ఫుల్ మంచి అప్పుడే వేడి వేడి ఉన్నప్పుడే తీసేటప్పుడే ఒకటి వేసినాం ఆల్రెడీ. కొంచెం అంటే ఒకటి వేయలే కానీ టేస్ట్ మరి ఉప్పు సప్పగా ఉన్నది ఏదా లేదా అని చెప్పి ఇక మేమైతే బోండాలు అయితే రెడీగా పెట్టుకున్నాం. ఇక తిని బోండాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. చట్నీ కూడా కొంచెం తక్కువ అయితే మా వాళ్ళ ఇద్దరికి, మాకు తక్కువ అయిపోయింది. అది కొంచెం తినుడు తక్కువ అయింది. ఇక బెండకాయలు అయితే కోసేసినాం. ఇక బోండాలు ఇక ఈ బోర్లన్నీ ఉన్నాయి కానీ నేను స్టూడియో పోయినాక కడుగుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది అనుకో అప్రాక్సిమేట్లీ, ఒక 10 నిమిషాలు అటో ఇటో. 8:30 అయిపోతా, 8:30 అవుతుంది. ఒక జీలకర్ర ఎందుకు అవుతాను?
పులుసులో మంచిగా ఉంటుంది.
బెండకాయ కూరకు
మెంతులు జీలకర్ర పౌడర్ అయితే మంచిగా ఉంటుంది, కొంచెం వేసుకొని పౌడర్ వేస్తే.
మెంతులున్న జీలకర్రనా? ఓకే. రోలు ఇది ఎంత అయింది రోలుకి?
70 రూపీస్, 60 రూపీస్ అన్నట.
ఇగో ఈ రోలుకి 60 రూపాయలు. చిన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటిదప్పుడు దంచుకోవచ్చు, చికెన్ మటన్ వేసుకుని ఎల్లిపాయలు జీలకర్ర అయినా దంచుకోవచ్చు అని.
జీలకర్ర అయినా ఏదైనా.
ఇది ఎవరన్నా చుట్టపు ఇప్పుడు ఏదన్నా కాదు, ఏదన్నా మనం ఫంక్షన్లో పోయేటప్పుడు కూడా ఇది పట్టుకపోవచ్చు. ఇట్లా తీర్థయాత్రలకు పోయేటప్పుడు అప్పటిదప్పుడైనా కొట్టుకొని తీసుకొని పోవచ్చు.
ఫ్రెష్ అల్లం దంచుకోవచ్చు.
ఫ్రెష్ అల్లం అడప దడప గిట్ట దంచుతారు చూసినావా అని, తొక్కులు తొక్కులు దంచుకునేది ఉంటే అట్లా మంచిగా ఉంటుంది.
ఉల్లిగడ్డలు బెదింది. జీలకర్ర ఉన్న మెంతులు వేసినప్పుడు మంచి స్మెల్ వస్తుంది.
స్మెల్ మంచిగానే వస్తుంది. ఇక వేయించు. ఇక మా బిడ్డ ర్యామ్స్ చూస్తాడు చూడు, కింద కూర్చొని ఇక ర్యామ్స్. మందలిస్తే పుల్లుల్లి అవుతుంది మనకు. ఇక ఈ పొద్దున నిన్న రాత్రి స్టూడియో పోయి రాగా రాత్రే ఎత్తాను. ఎందుకంటే పొద్దుగాల అయితే గంట సేపు ఆ వాషింగ్ మిషన్ ఎండకు అటు ఇటు ఇబ్బంది అవుతుంది. రాత్రి వేసేసుకున్నాం అనుకో, ఆల్రెడీ అందులో పిండి ఎండి తొందరనే అయిపోతుంది. ఒక 5 నిమిషాలు దండ మీద ఎండేసుకొని లోపల వేసుకుంటే అయిపోతుంది. రాత్రి వర్షం పట్టింది కాబట్టి కొంచెం పొద్దుగాల బొంతలు వేసిన. ఈ.